Are Krishnaiah ఏదైతే కార్యక్రమం గత పది యాభై ఏండ్ల నుంచి చేస్తున్నాడో ఇవాళ దానికి ఒక ప్రతిఫలం వస్తుంది.
ఆగను ఆగను. అరే బయటి మీడియానా?
నేర్చుకోనరా కొద్దిగా డిసిప్లిన్.
ఆగు జర.
నేను అనేది ఏంటంటే ఒక మంచి కార్యక్రమం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుండు, ఇవాళ దానికి ఒక దారి దొరికింది. దానికి దారి ఏంటంటే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత కులగన చేయాలనే ఆలోచన వచ్చింది. తొంభై పర్సెంట్ ఉన్న బీసీలకు అన్యాయం జరుగుతుంది. బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. జనాభాలో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ బీసీలో ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఆదివాసి కలిస్తే రాజ్య రాజ్యాధికారం వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. వాళ్ళు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ పది పర్సెంట్ ఇచ్చిండ్రు. ఆనాడు జనగణన చేయలే, ఏం చేయలే, బిల్ పాస్ అయింది. మేమేం అడుగుతున్నాం, ఇవాళ కులగణన జరుగుతుంది, దాని ప్రకారంగా మాకు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తా అన్నాడు. కాబట్టి ఫ్యూచర్లో రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడర్గా బిల్లు పెట్టినప్పుడు ఆర్ కృష్ణయ్య కానీ బీసీ ఎస్సీ నాయకులు కానీ అందరం కూడా ఫైట్ చేసి అందరి ఎంపీల ఇళ్ళల్లోకి పోవాలి. మీరు చే మా ఓట్లతోటే గెలుస్తున్నారు, మీ మీ జనాభా ఎంత పోయి అడగాలి. వాళ్ళతో మంచిగా అన్ని రాజకీయ పార్టీలను చేసి బిల్ పాస్ అయితే అందరికీ ప్రమోషన్స్ వస్తాయి, భవిష్యత్తు వస్తుంది. రేపు జరగబోయే పంచాయతీరాజ్ నగరపాలికలు కూడా మన వాళ్ళు మండల అధ్యక్షులు అవుతారు, సర్పంచులు అవుతారు, దాని ద్వారా ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారని నేను కోరుతున్నా. ఇది ఒక మంచి సమయం. దీనికి రేవంత్ రెడ్డి కూడా ఇమీడియట్గా కులగన చేయాలనే దాని మీద అసెంబ్లీలో బిల్ పాస్ చేశాడు, క్యాబినెట్లో తీసుకున్నాడు. నూట యాభై కోట్లు పెట్టి కులగన జరుగుతుంది. ఇది ఒక సదవకాశం, దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. దా దీంతో పాటు ఢిల్లీలో కూడా దీన్ని పెద్ద ఉద్యమం చేయాలనేది నా కోరిక. తప్పనిసరిగా సమయం ఆసన్నమైంది. బడుగు బలైన వర్గాలకు ఇందిరాగాంధీ ఏదైతే భూ సంస్కరణ అమలు చేయడం కానీ, దున్నేవాడికి భూమి కానీ, బ్యాంకు నేషనలైజ్ ఏందే పిల్లలు ఏ బచ్పన ఉన్నది మీది, నేర్చుకొని రా కొంత. మేము కూడా రాజకీయాలు ఇట్లా రాలే, ఫోటోలు లేకుండే అప్పుడు మేమే చెట్టు పెట్టేది, మేమే నీళ్లు పోసేది, మళ్ళీ కెమెరా పట్టుకొని ఇంటింటికి తిరిగేది. మీరు ఎంతసేపటికి ఇట్లా పెడతారో, ఆ సెల్ ఫోన్లు వచ్చినాయి. అసలు అసలు ఫోటోగ్రాఫర్లకు కూడా ఉద్యోగం లేకుండా అయిపోయింది.